తిరుపతి జిల్లా రేణిగుంట మండలం నియంత రాజకీయాలకు స్వస్తి పలకడమే బీసీవైపీ ముఖ్య లక్ష్యం. దీనారెడ్డి. రైతన్న రాజ్యం అతి త్వరలో రాబోతోంది. భారత చైతన్య యువజన పార్టీ బీసీవైపీ శ్రీకాళహస్తి నియోజకవర్గం అభ్యర్థి దీనారెడ్డి తన స్వగ్రామమైనటువంటి పిల్లపాలెం గ్రామంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామంలో పర్యటించారు. ముందుగా ఆత్మీయ సమావేశం నిర్వహించి పార్టీ యొక్క సిద్ధాంతాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేసేలా పని చేయాలంటూ కార్యకర్తలకు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, మా ప్రభుత్వం వచ్చిన తరువాత రెండు సంవత్సరాల పాటు ఎస్సీ ఎమ్మెల్యేని ముఖ్యమంత్రిగా చేస్తాం, బీసీ ఎమ్మెల్యేని రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తాం, ఓసీ ఎమ్మెల్యేని ఒక సంవత్సరం ముఖ్యమంత్రిగా చేస్తాం, ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉంటాము అన్నారు. ప్రస్తుత రాజకీయ పార్టీలు ప్రజలను మోసం చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారని, ప్రజాస్వామ్యంలో ప్రజలకు భద్రత లేకుండా రాజకీయ లబ్ధి కోసం ఒక పావులా వాడుతున్నారని, నియంత పాలనకు స్వస్తి పలికే రోజులు అతి త్వరలోనే ఉన్నాయని, జరగబోవు ఎన్నికలే ఇందుకు నిదర్శనమని, ప్రజలు గట్టిగా బీసీవైపీ పార్టీని గెలిపించుకోవడానికి ముందుకొస్తున్నారని తెలియజేశారు. అనంతరం గాజుల మన్యం సర్కిల్ వద్ద బాణాసంచా పేల్చి తన అనుచరులతో సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, పార్టీ నాయకులు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు రేణిగుంట, ఏర్పేడు, మన చుట్టుపక్కల అన్ని మండలాలకు తొట్టంబేడు, రేణిగుంట, ఏర్పేడు, శ్రీకాళహస్తి అన్ని గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు బీసీవై తరపున, బీసీవై కార్యకర్తల తరపున, కుటుంబ కుటుంబ సభ్యుల తరపున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బీసీవై భారత చైతన్య యువజన పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి, వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, పులి పుంగనూరు రైతన్న బిడ్డగా, పులిబిడ్డగా ప్రజల యొక్క ఆశీ ఆశీస్సులను, ప్రజల యొక్క ఆశీర్వాదాలను ప్రజల కోసం వచ్చి మన అందరి బాగు కోరడానికే ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ అన్నటువంటి బీసీ పార్టీ స్థాపించడం జరిగింది. భారత చైతన్య యువజన పార్టీకి మన కార్యకర్తలు, రైతులు, కార్మికులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఆఫీసర్లు, తహసీల్దార్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే ఏమి, తర్వాత పోలీస్ ఆఫీసర్స్ అయితే ఏమి, మన ప్రజలందరూ, రైతులు, ముఖ్యంగా రైతులు, బీసీలు, పేదలు, సామాన్యులను చైతన్యపరిచి సామాన్యులకు ఒక ఇంటి తరహాలో చిన్న ఇల్లు పరిశ్రమల్ని నెలకొల్పటం. హామీలు ఈరోజు ఇచ్చేస్తూ ఉంటారయ్యా. ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, ఎన్నో హామీలు ఇస్తున్నారు. ఎలక్షన్ల నాడు ఎన్నో హామీలను ఇవ్వడానికి వస్తారు. ఎలక్షన్లు అయిపోయినాక అవి నెరవేర్చడానికి లేదు. ఎన్నో హామీలు ఇస్తూ ఉంటారు. నాడు చూస్తున్నాం శ్రీకాళహస్తిని, శ్రీకాళహస్తి నియోజకవర్గం మొత్తము ఏ విధంగా అక్రమాలకి పాల్పడినారో. ఒక స్పీచ్ ఇవ్వడానికి తెలియదు మనం ఎక్కడున్నాం, మన ప్రజాస్వామ్య రాజ్యం అంటే ఏంది, ప్రజలు మూడు లక్షల మంది మన ప్రజల ఆశీస్సులు, మన ప్రజల యొక్క అభివృద్ధిని చూస్తాం. ప్రతి గ్రామంలో తిరుగుదాం, ప్రతి గ్రామంలో తిరిగి వాళ్ళ యొక్క సమస్యల్ని తీర్చుదామని లేకుండా వ్యాపారస్తుల్ని కానీ పూలు అమ్ముకునేటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యే పర్మిషన్లు కావాలంట. ప్రజల దగ్గర ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధి ఏ విధంగా పరిపాలన చేయాలా? సీటు కాదు గొప్ప, ఓట్లు వేసిన ప్రజలు గొప్ప. గుర్తుపెట్టుకోండి నాయకులు, మీ వల్ల కాకపోతే, మీకు చేత కాకపోతే బయటపండి. అలాంటి యువత మేము వస్తాం. కొత్త పార్టీని ఆదరిస్తున్నారు ప్రజలు. ఈరోజు ఎప్పుడెప్పుడు అని చూస్తున్నారు. మా మేమే గెలవబోయేది అఖండ మెజారిటీతో శ్రీకాళహస్తిలో వండే అగ్నికుల క్షత్రియులము, అదేవిధంగా యాదవాలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, మీ అంతు చూస్తాం. మీ అరాచకాలని కట్టి అడ్డుకట్టేసి మేము అఖండ మెజారిటీతో గెలుస్తాం. నేను తిరిగే ప్రతి గ్రామంలో స్పందన ఏ విధంగా ఉందంటే పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా మన బీసీలను మనమే గెలిపించుకుందాం, మన అభివృద్ధి మనమే చేసుకుందాం అని చెప్పి మా దగ్గరకు వస్తున్నారు. ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఎందుకే ఆ విధంగా అలసిపోయారు. గ్రామ స్థాయిల్లో వచ్చి మా వనరులను తింటూ మా వనరులను తినాల్సినటువంటి అవసరం మీకేముంది అసలు? మీ వల్ల అయితే మీరు వచ్చి తినండి. మీ ఆస్తులు ఎంత ఉన్నాయి? మీరు నిలబడినప్పుడు మీరు ఏ విధంగా చేసినారు? మీ ఆస్తులు ఏమున్నాయి? మీ ప్రాపర్టీ ఏమున్నా చూపించండి. ఆ రోజు మెన్షన్ ఏం చేసినారు? ఆ రోజు ఎలక్షన్లో మీరు మొట్టమొదటిసారిగా ఏం చేశారు? మీ తాతలు, మీ నాయన, లేకపోతే మీ పుట్టు పురాతన చరిత్ర తీయండి. మీరు ఏ విధంగా సంపాదించారు? గ్రామ స్థాయిల్లో ఉండేటువంటి డీకేటీ భూముల్ని ఆ రోజు ఏం చేసినారు? అందరికీ పేదలకు పంచుతామని తీసుకున్నారు. ఆ రోజు తీసుకున్నారు పేదలకు పంచుతామని చెప్పి. పేదలకు పంచిపెట్టిన తర్వాత మీ కార్యకర్తలు, మీ వైసీపీ వాళ్ళు అంతా మీ పేర్ల మీద రాసుకునేసి దాన్ని మళ్ళీ ఆ ఆరు నెలలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల తర్వాత లాస్ట్ నాలుగో సంవత్సరం అయిపోయిన తర్వాత ఐదో సంవత్సరంలో ఆ డీకేటీ భూములకన్నిటికీ ఒరిజినల్ రిజిస్ట్రేషన్ చేస్తాం, పట్టాలు ఇస్తాము అన్నారు. అంటే మీరు మీ అన్ని లాక్కునేటువంటివి మీరు పట్టాలు చేసుకోవడానికా? ప్రజల పరిపాలన అంటే ఏంది? మా శ్రీకాళహస్తి ప్రజెంట్ ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడతాడు మాటలు ఒక కామెడీగా మాట్లాడతాడు. మాట్లాడేటువంటి విధం మూడు లక్షల మంది ప్రజల యొక్క ఆలోచనలు లేదా?
చట్టసభల్లో మాట్లాడేటప్పుడు కూడా మన రా నియోజకవర్గం రైతన్నల కోసం ఎన్ని గంటల కరెంట్ వస్తూ ఉంది, ఎన్ని గంటలు వాళ్ళు పండిస్తున్నారు, ఎన్ని ఒక సంవత్సరానికి ఎన్ని పంటలు పండిస్తున్నారు, రైతన్నలు ఎంతమంది చనిపోతున్నారు, నీళ్లు కట్టేది లేదు, కరెంట్ లేకుండా.
తొమ్మిది తొమ్మిది గంటలు అన్నాడు, మళ్ళీ ఆరు గంటలకు ఇచ్చాడు.
తొమ్మిది గంటలు అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఆరు గంటలు వస్తున్నది.
ఆరు గంటలే నైట్ టైం పాములు వచ్చి ఎలా తిరిగిపోతున్నారు జనాభా.
ఒకరికి వస్తుంది, ఒకరికి రాలేదు. మన ప్రభుత్వం వస్తే అందరికీ సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ఒక్కరికి చిన్న కుటీర పరిశ్రమల్లాగా మేము తీసుకువస్తాం. జై జై బీసీవై. విద్య, వైద్యం అందరికీ సర్కారు బడులని ప్రైవేటు బడులని ఏకం చేసి మేమే, మా ప్రభుత్వం వస్తే మా ప్రభుత్వమే భరిస్తుంది. అందరికీ సరి సమానమైనటువంటి విద్య. ఈరోజు మనము చదువుకునేదానికి మన పిల్లల్లో యువత వచ్చే కాడికి సర్కారు బళ్ళు మూతలు పడుతూ ఉన్నాయి, ప్రైవేటు బళ్ళు వచ్చే దోపిడీదారులాగా తయారవుతున్నారు. దాన్ని అరికడతాం. విద్య సరి సమానంగా ప్రజలందరికీ, విద్యార్థులకి విద్యార్థులకి విద్యార్థిని విద్యార్థులకి విద్య అనేది ప్రైవేటు విద్య అయినా, అది సర్కారు బడులైనా, ప్రైవేటు విద్యా సంస్థలైనా మేమే చూసుకుంటాం. అన్నీ ఉంటాయి, కానీ అందరికీ ఫ్రీ విద్య. అదేవిధంగా దేవాలయాలు స్వతంత్ర ప్రతిపత్తి తీసుకొని వస్తాం. స్వతంత్ర ప్రతిపత్తిని తీసుకొని వచ్చి ఇవి ఒకరు సీఎం పోతున్నారు, ఒకరు విఐపి దర్శనాలు, ఇంకొకరు ఇంకొకటి అని చెప్పేసి ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు రాష్ట్రంలో, ఆ విధంగా ఇబ్బందులు లేకుండా అందరికీ సమానమైనటువంటి దారిలోనే స్వతంత్ర ప్రతిపత్తిని అమలు పరుస్తాం. మీడియా మిత్రులకు శుభవార్త, పదహైదు సంవత్సరాలు మీరు పార్ట్ మీ మీడియా ప్రెస్లో ఉన్నట్లయితే మీకు ఒక కార్డు ఇచ్చి మా ప్రభుత్వం ఉన్న రోజులు మీకు శాలరీలు, జీతాలు ఇస్తాం, జీత భత్యాలను కల్పిస్తాం, మీకు ఐడెంటిటీ కార్డులు ఇస్తాం, మీకు ఒక ఇల్లు ఇస్తాం, మీరు ఉండడానికి, మీరు తర్వాత మీకు రావాల్సినటువంటి ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అండగా మా ప్రభుత్వం బీసీవై పార్టీ ఉంటుంది. కార్మికులకు అండగా, కార్మికులు కార్మికులకు రావాల్సినటువంటి జీతాలను కార్మికులకు ఈరోజు ఐదు వేలు ఒకరు ఇస్తున్నారు, పదివేలు ఇస్తున్నారు. వాళ్ళ కోసం పోట్లాడేది లేదు, కొట్లాడేది లేదు. మేము ఇచ్చేస్తామనే హామీలు హామీల మీద సంతకాలు పెట్టేది, చేసేటివన్నీ ప్రజల మీద రుద్దేది, ప్రతిదీ రుద్దేది. నా నాలుగు సంవత్సరాలకు ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీ పెంచినటువంటి మీ బిడ్డ జగనన్న. ఈ విధంగా లిస్టు తీసుకుంటా పోతే ప్రతి దాంట్లో అన్ని గొడ్డల పెట్లే. ఈ గొడ్డల పెట్టెలకి కారణాలు ఎవరు? అవగాహన, సామాజిక నైతిక విలువలు తెలియకుండా, మన సాంప్రదాయం, కట్టు బొట్టు జుట్టు అనేటువంటివి తెలియకుండా మన తెలుగు రాష్ట్రాలలో మనం ఎలా పరిపాలన చెయ్యాలి అనేటువంటి సామాజిక నైతిక విలువలు తెలియకుండా రాజనీతి రాజనీతి తెలియకుండా ప్రజాస్వామ్య రాజ్యంలో ప్రజల చేత వెన్నుకోబడి ప్రజల్ని పరిపాలించే విధానాలు తెలియకుండా డబ్బుతో కొనాలనుకుంటున్నారు. మార్పు చెందినారు ప్రజలందరూ, బీసీవై పార్టీ వైపును చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అఖండ మెజారిటీతో రాష్ట్రం మొత్తం, తెలుగు రాష్ట్రం మొత్తం, తెలంగాణ కోస్తా, తెలంగాణలో అయిపోయినాయి, కోస్తా రాయలసీమ ప్రాంతాలలో అన్ని జిల్లాలలో అన్ని నియోజకవర్గాలలో ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. మొక్కై వచ్చి చెప్తున్నాడు అనుకుంటున్నారేమో, అది కొయ్యయి నొమలని కొయ్యి కొరకని కొయ్య అవుతుంది. ఆ కొయ్యే ఒక మానవుతుంది. మా పార్టీని ప్రస్తావించినటువంటి మా నాయకుడితో మేము చేయి చేయి కలిపి మా ప్రజలకి న్యాయం చేస్తే మా ప్రస్తావన ఎక్కడికో వెళ్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ప్రాంతీయ పార్టీలు, టీడీపీ, వైసీపీలు, కాంగ్రెస్ పార్టీలు, జాతీయ పార్టీలు, బీజేపీ ఉన్నాయి. అన్ని పార్టీలు ఉన్న డెబ్బై ఐదు సంవత్సరాలుగా మన పరిపాలన, మన ప్రజల పరిపాలన, బ్రిటిష్ పరిపాలన అప్పుడు ఏ విధంగా ఉండిందో అదే విధంగా ఉంది. కాకపోతే స్వేచ్ఛా హక్కులు వచ్చాయి. మనం తినే వాటిల్లో కూడా స్వేచ్ఛా హక్కుల్ని ప్రభుత్వాలు లాక్కుంటున్నాయి అధికార దుర్వినియోగంతో. ఆ అధికార దుర్వినియోగం దించడానికే బీసీవై పార్టీ నాయకుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు వచ్చాడు. మహిళలకు సంక్షేమ పథకాలను ఇవ్వటం, యువత భద్రత, మా పథకాలు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందజేసే విధంగా ప్రజల్లోకి వెళ్తాం. శ్రీకాళహస్తి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి, ఆఫీసర్లకైతే మీ పోలీస్ ఆఫీసర్లకు కూడా, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి శుభవార్త. మా ప్రభుత్వం వస్తే ఐదు రోజులే వారానికి మీకు పని దినాలు. బడి విద్యార్థిని విద్యార్థులకు ఐదు దినాలే. ఒక స్కూల్కి ప్రతి ఖచ్చితంగా ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క ఎకరము భూమి ఇస్తాం. రైతన్నలకు శుభవార్త, రైతన్నలు శుభవార్త, మీకు శుభవార్త. కౌలుదారులకు కౌలుదారులకు ప్రభుత్వమే కౌలు భరిస్తుంది. కౌలు మేమే ఇస్తాం, కౌలుదారులకు కౌలు మేమే ఇస్తాం. అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, పూర్తి చేసేదాకా సబ్సిడీలు ఇస్తాం, మీరు నష్టపోకుండా చేస్తాం. రైతన్నలకు, రైతన్నల తోడ్పాటుకు మా బీసీవై పార్టీ ముందడుగేస్తుంది. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు చెరుకు రైతు గుర్తుకి మన రైతన్నకి ఓటేద్దాం, భవితకి బాటేద్దాం. రైతన్నకి ఓటేద్దాం, భవితన్నకి బాటేద్దాం. రైతన్నకి ఓటేద్దాం, భవితకి బాటేద్దాం. ఖచ్చితంగా మన అభివృద్ధి మనమే తెచ్చుకోవాలి. జై ఆర్సీవై, జై బీసీవై, జై జై ఆర్సీవై, జై జై బీసీవై. భారత చైతన్య యువజన పార్టీ నాయకుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ నాయకత్వం.
రామచంద్ర యాదవ్ నాయకత్వం, బీసీవై పార్టీ నాయకత్వం, బీసీవై పార్టీ నాయకత్వం. ఒక యంగ్ డైనమిక్ లీడర్. ప్రజలు ఈరోజు ఏం చేస్తున్నారు? వైసీపీ టీడీపీ ఎన్నో సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలుగా టీడీపీ కూడా సీనియర్ ఎన్టీ రామారావు ఉన్నాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఎప్పుడో అభివృద్ధి చేసినట్టు ఇప్పుడు కూడా చెప్పుకుంటా ఉండేది కాదు. కావాల్సింది మేము ప్రభుత్వంలోకి రాకముందే రాక మునుపే యాభై వేలు మేళా, ప్రైవేట్ మేళా, యాభై వేలు ఉద్యోగాలు ప్రైవేట్ మేళా పెట్టి తీపించుకోవచ్చాం. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చేటువంటి వాటిని కూడా నిలిపిస్తున్నాడు, అరాచకాలను సృష్టిస్తున్నాడు. ప్రజలు, సామాన్య ప్రజల్ని చైతన్యవంతులు చేసి రైతుకు ఓటేసి మా పార్టీని మేము నిలబెడతాం, విజయవంతం అవుతాం. అఖండ మెజారిటీతో అన్ని నియోజకవర్గాలలో మేము గెలుస్తాం, గెలిచి అందరికీ ప్రజలకి న్యాయం చేస్తాం. మా పార్టీ ప్రజల పార్టీ, ఏ పార్టీలో లేని సిద్ధాంతాలు ఉన్నాయి, ఆ సిద్ధాంతాలు నాకు నచ్చినాయ్యా. ఎవరు ఏమి అంటారా? ఐదు సంవత్సరాలు సీఎం పరిపాలనలో ఉంటే మా జాతీయ అధ్యక్షుడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు ఎస్సీలకి రెండు సంవత్సరాలు సీఎం పదవిస్తాడు. ఎవరు గెలుస్తున్న అభ్యర్థులుగా మనం నిలబడి అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి శాసనసభ్యులకు రెండు సంవత్సరాలు ఎస్సీలకి, రెండు సంవత్సరాలు బీసీలకి, ఒక సంవత్సరం కాపులకి ఇస్తారు. ఎవరైనా ఇలాగ చేస్తారు, ఎవరు చేయరు. స్వార్థం ఏంది? సీటు, ఓటు. ఓటుని ఎలా కొనాలా, మనం గెలవాలా, ప్రజలను ఎలా సంక్షేమ పథకాలు చెప్పి మోసం చేయాలా, ఎలక్షన్ల హామీల్ని తర్వాత బొంగులో తొక్కాలా. ఎలక్షన్లు అయ్యేటప్పుడు ఎన్నో చెప్తారు, సొంత చుట్టంలాగో లేకపోతే బంధువులాగో బీసీలు కనిపిస్తారు. బీసీలలో ఉన్నటువంటి అగ్ర కులాలు, తర్వాత వచ్చే అణగారిన కులాలు, అన్ని కులాలు కనిపిస్తాయి. అక్కడ ఉన్నది ట్వంటీ పర్సెంటే దా రాష్ట్రం మొత్తం ఓసీలు, కానీ వాళ్ళ అధికారమే పెత్తమే జరుగుతుంది. పెత్తందారులు అంటారు, సిద్ధం అంటారు. ఎందుకయ్యా రెచ్చగొట్టేది? సిద్ధం సంసిద్ధం. ఏం సిద్ధం సంసిద్ధం? కాసుకో సై, మేము కూడా సిద్ధం, సై సిద్ధం, కాసుకో. ఎందుకే? ప్రజల్ని పరిపాలించడానికి, ప్రజల్ని సామాన్యుల్ని చైతన్యవంతులను చేయటానికి, ప్రజల్ని ప్రతి ఒక్క ఇల్లు చైనా పరిశ్రమలు, చైనా రీతిలో కుటీర పరిశ్రమలు, ప్రతి ఒక్క ఇల్లు పరిశ్రమ చిన్న పరిశ్రమగా తయారు చేసే బాధ్యత మాది. మీకు వల్ల అవుతుందా, చేయగలుగుతారా? అభ్యర్థిగా పోటీ చేయండి, లేదంటే మేము చేసి చూపిస్తాం, పరిపాలన మేము చేసి చూపిస్తాం. రోడ్లు, కాలువలు, ప్రాజెక్టులు అని చెప్పి కాంట్రాక్టులు తీసుకొని డబ్బులు తినేదానికి కాదు వచ్చేది రాజకీయాల్లోకి. రాజకీయాల్లోకి వస్తే ప్రతి ఒక్క ఇల్లుని, ప్రతి ఒక్క గ్రామాన్ని, ప్రతి ఒక్క మండలాన్ని, ప్రతి ఒక్క రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాని, అన్ని జిల్లాలకు, అన్ని మండలాలకు, అన్ని నియోజకవర్గాలకు, అన్ని గ్రామ స్థాయిల్లో అభివృద్ధి చేయటమే దగ్గరుండి ఏ నాయకుడు చేస్తున్నాడు ఈరోజు? ఈరోజు ఫోన్లలో పనులు వాళ్ళు చెప్తే చేస్తూ ఉన్నారు అధికారులు. అధికారులను భయపెట్టేది ఎందుకు? అధికారులు వాళ్ళు పనులు చేస్తూ ప్రజలకు సేవ చేయమంటే చేపించాల దగ్గరుండి టైం టు టైం.
అలా చేస్తేనే పరిపాలన అనేది జరుగుతుంది. మాకు తెలుసు, సంక్షేమ పథకాలు మేము తీసుకొస్తున్నాం ప్రజల్లోకి, ప్రజలు మా వైపే ఉండారు, ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఏదో అడుగుతున్నావు ఏంది?
ఇంకేం లేదు.